కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ప్రచార సరళిని హోరెత్తిస్తున్న టీడీపీ కూటమి ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్. ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తన ప్రచారం సరళిని హోరెత్తిస్తున్నారు. రానున్న అసెంబ్లీ ఎన్నికలలో విజయమే లక్ష్యంగా పగలు రాత్రి తేడా లేకుండా గ్రామాలలో విస్తృతంగా పర్యటనలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కాకర్ల సురేష్ నిర్వహిస్తున్న ఆత్మీయ సమావేశాలకు విశేష స్పందన లభిస్తున్నది. కాగా ఇప్పటికే మాజీ ఎమ్మెల్యేలు బొల్లినేని వెంకటరామారావు, కంభం విజయరామిరెడ్డి, ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డిలు కాకర్ల సురేష్ విజయాన్ని కాంక్షిస్తూ తమ అనుయాయులకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కాకర్ల సురేష్ గ్రామ గ్రామీణ క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకమవుతున్నారు. తాజాగా కాకర్ల సురేష్ గురువారం రాత్రి వింజమూరు మండలంలోని చాకలికొండ, జనార్దనపురం గ్రామ పంచాయతీలలో పర్యటించి ప్రజలతో మమేకమై వారితో ఆత్మీయానురాగాలను పంచుకున్నారు. ఈ సందర్భంగా పలువురు ఇతర పార్టీల నుండి కాకర్ల సురేష్కు బేషరతుగా మద్దతును ప్రకటించారు. టీడీపీ మండల కన్వీనర్ గొంగంటి రఘునాథరెడ్డి, స్థానిక నేత కూండ్ల వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్ దంతులూరి వెంకటేశ్వరరావు, జిల్లా కార్యనిర్వాహక కార్యదర్శి చల్లా వెంకటేశ్వర్లు యాదవ్, మాజీ ఎంపీటీసీ దిండి మహేష్, మాజీ తెలుగు యువత అధ్యక్షులు గణపం సుదర్శన్ రెడ్డి, ఎస్సీసెల్ ప్రతినిధి అరికొండ శ్రీనివాసులు, బీసీసీఎల్ ప్రతినిధులు ఓంకారం వేణుగోపాల్, నీలం పెరుమాలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు పాములపాటి మాల్యాద్రి, కొండపల్లి వెంకటేశ్వర్లు, పట్టణ అధ్యక్షులు కోడూరు నాగిరెడ్డి తదితర నేతలు పాల్గొన్నారు.
హలో జనాలు బాబు, అక్కడ అక్కడ అల్ఫీదారం ఉంది, వడా బోండా ఉంది కాబట్టి అక్కడ అల్ఫీదారం తీసుకోవాల్సింది కోరుతున్నాము. ఇంకా చాలా మంది పోగాకండి.
సపోర్టింగ్ టీడీపీ బాబు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి మళ్ళా.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపెంట రోడ్, కావలి.